కురుక్షేత్ర యుద్ధం 6వ రోజున యోధుల మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. అయితే 9వ రోజు ఉదయం క్షత్రియ ధర్మాన్ని పాటిస్తూ ధర్మపుత్రులే కాక శ్రీకృష్ణుడి అనుమతితో అర్జునుడు స్వయంగా తన పితామహుని మీద బాణాలను వర్షించాల్సి వచ్చింది. భీష్ముడు శరాల వర్షంలో పడిపోయాడు. అతని శరీరమంతా బాణాలతో నిండి భూమిని తాకకుండా గాలిలో తేలినట్టు ఉన్నాడు. ఈ స్థితిని చూసిన ప్రతిక్షణం ప్రతి యోధుడికి హృదయం భారంగా మారింది. పాండవులు, కౌరవులు మరియు ఇతరులు కూడా నిశ్శబ్దంగా ఆ దృశ్యాన్ని చూశారు. శత్రువు అయినా గురువు అయినా ఆ స్థితిని చూసి ఎవరి కన్నీళ్ళో ఆగలేదు. అర్జునుడు బాణాలు ప్రయోగించినప్పటికీ అతని గుండె బాధతో నిండిపోయింది. భీష్ముడి పట్ల ఆయనకున్న గౌరవం ఏ చిన్న సమరానికి లొంగేది కాదు. కాని ధర్మరాజు విజయం కోసం అది చెయ్యక తప్పలేదు. భీష్ముడు గర్వంగా తన చివరి పటలాన్ని చూశాడు. ధర్మము, కర్తవ్యము ముందు నేను కూడా లొంగాలి అని బలంగా పలికాడు. అతను అన్నాడు, ధర్మరాజా, నీవు న్యాయబద్ధంగా నన్ను ఓడించావు. ఇది పరాజయం కాదు, ఇది నా విజయానికే ముగింపు. బాణసయ్యపై ఉన్న భీష్ముడికి దాహం వేసింది. ఆయన నోటి నుండి దాహం బాధించేలా ఒక చిన్న మోగు వచ్చింది. ఆ మాట విని అర్జునుడు వెంటనే తన విల్లు చేతిలోకి తీసుకొని భూమిలోకి ఒక బాణాన్ని సంధించాడు. భూమిని ఛేదించి గంగాజలాన్ని తెచ్చాడు. అది గంగామాత నీరు. ఆ నీటిని చూశాక భీష్ముడి ముఖంలో ఒక ప్రశాంతమైన వెలుగు మెరిసింది. ఈ నీరు నా జన్మదాత గంగమ్మవారి వరంగా నా చివరి తృప్తిని ఇచ్చింది అని కన్నీటితో అన్నాడు. ఆ తర్వాత పాండవులు భీష్ముడి వద్దకు వచ్చారు. ధర్మరాజు అడిగాడు, పితామహ, మా తప్పులు చెప్పండి. ఈ దేశానికి రాజధర్మం ఎలా ఉండాలో మాకు నేర్పండి. భీష్ముడు తన శరీరం నిండా నొప్పితో ఉన్న తన ధర్మజ్ఞానాన్ని పాండవులకు బోధించాడు. అహింస, క్షమ, శాంతి, సత్యం, దాన, భక్తి వంటి విలువలు తన చివరి ఉపదేశంగా చెప్పాడు. అన్ని శ్లోకాల రూపంలో పేర్కొన్నాడు. ఆ కథను ఆ రోజు ధర్మరాజు మాత్రమే కాదు, భవిష్యత్తు తరాలైనా గుర్తుంచుకున్నారు. ఓ యోధుడు, ఓ కుమారుడు, ఓ రాజుగారి సలహాదారుడు, ఓ బ్రహ్మచారి. భీష్ముడు జీవితంలో అనేక పాత్రలు పోషించి చివరికి ఒక శాంతదూతగా మారాడు. భీష్ముడి బాణసయ్యపై బాధ నిండిన అంతిమ రోజులు కేవలం యుద్ధఘట్టంగా కాక మనుష్యుల అనుభూతుల గాథగా నిలిచాయి.